Hi guys, welcome back to my channel. ఈ వ్లాగ్ ఏంటి అంటే మా చెల్లి అనమాట, కజిన్ అంటే మా అన్నయ్య గారు అమ్మాయి, తన engagement. నేను ముందు రోజే వెళ్ళానమాట. ఇంకా అమ్మాయిలు అంటే తెలిసిందే కదా, ముందు రోజు ఫంక్షన్ ఉందంటే ఏం వేసుకోవాలి, దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఏంటి, నగలేంటి, ఇవన్నీ సర్దుకోవాలి కదా. అదే చేస్తున్నాం అనమాట ఇక్కడ. రేపు తన శారీ మీదకి ఫస్ట్ వేసుకునే శారీ మీదకి ఏ బ్యాంగిల్స్, సెకండ్ వేసుకునే శారీ మీదకి ఏ బ్యాంగిల్స్ అని చెప్పి మొత్తం అంతా అరేంజ్ చేసుకుంటున్నాము. ఇంకా జ్యువెలరీ ఏ శారీ మీదకి ఏం వేసుకుంటే బాగుంటుందని చెప్పి అవన్నీ విడిగా ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మార్నింగే లేచినప్పుడు ఈజీగా వేసేసుకోవచ్చు కదా అని చెప్పి ఇలా అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట. చూసారా, బ్యాంగిల్స్ కూడా ఆర్డర్లో పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. కావాల్సిన జ్యువెలరీ అంతా ఇలా బాక్స్లో సెట్ చేసుకున్నాము. రేపు ఏం వేసుకోవాలో అవన్నీ కూడా బయట పెట్టేసాము. ఇంకా తెలిసిందే కదండి, మార్నింగే లేచాక మనకి అంత టైం ఇవ్వరు రెడీ అవ్వడానికి. సో అందుకే ఇవన్నీ మనం ముందుగానే పెట్టేసుకోవాలి. అండ్ కోను నాకు పెట్టడం అసలుకే రాదు. తను ఒక చేతికి పక్కింటి అక్కతో పెట్టించుకుంది, ఇంకొక చేతికి తనే పెట్టేసుకుంటుంది అనమాట. చాలా బాగా పెట్టుకుంటుంది. నా పెళ్ళికి తనే పెట్టింది, మీరు చూసే ఉంటారు కదా. నాకు అసలు కోన్ పెట్టుకోవడమే రాదు, నేను ఏదో ప్రయోగాలు చేసి ఇలా పెట్టేసుకున్నాను. ఓన్లీ ఫ్రంట్ సైడ్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా మార్నింగే లేచిన తర్వాత సెవెన్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోవాలన్నారు. అంటే తనది కళ్యాణ మండపంలో పెట్టినారనమాట, రాజనగరం. సో అందుకే మార్నింగే తన్ని ఫస్ట్ రెడీ చేసేసాను. శారీ డ్రేపింగ్, మేకప్ అంతా నాదే, నేనే ఏదో నాకు వచ్చినట్టయితే చేశాను. ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంకా తను రెడీ చేసేసాక నేను కూడా రెడీ అయిపోతున్నాను. నా శారీ ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా అందరం రెడీ అయిపోతున్నాం, ఇంకా అందరూ ఒకేసారి వెళ్ళిపోదామని చెప్పి రెడీ అయిపోతున్నాం అనమాట. సో చూసారు కదా, మా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. గెట్ రెడీ విత్ మీ చేద్దామని అనుకున్నాను కానీ అస్సలు టైం కుదరలేదు. అప్పటికే లేట్ అయిపోతుంది. తను రెడీ చేసి మళ్ళీ నేను రెడీ అవ్వాలంటే టైం సరిపోదు కదా. సో అందుకే ఇంకా చేయలేదన్నమాట. ఇంకా అలా రెడీ అయిపోయాము. చూసారా మా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. పెళ్లి కూతురు మేకప్ క్రెడిట్స్ అన్నీ నావే. తన ఫస్ట్ శారీ లుక్ అయితే ఇదే. శారీ అంతా చాలా స్ట్రాంగ్గా ఉంది, అసలు వంగలేదనమాట. నైటే ఇలా పళ్ళు పాటంతా సెట్ చేసి పిన్స్తో ముందుగానే పెట్టేశాను. దానివల్ల మార్నింగ్ కొంచెం ఈజీ అయింది. సో తన లుక్ ఎలా ఉంది, నా లుక్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేసి చెప్పండి. ఇంకా బయలుదేరే ముందు టెంపుల్స్కి వెళ్ళాలి కదా, అంటే మన ఊర్లోనే ఫంక్షన్ అయితే ఇంటి దగ్గర దండం పెట్టేసుకుంటాం. కానీ ఆ చెల్లి వాళ్ళది పాలచర్ల అనమాట. కానీ ఫంక్షన్ వచ్చేసి రాజానగరం. సో మనం దూరం పొలిమేర దాటి వెళ్తున్నామంటే మన ఊర్లో పొలిమేరలో గుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకోవడం ఆనవాయితీ కదా, మ్యాక్సిమం ఇది అందరికీ ఉంటుంది. సో అందుకే ఇంకా ఇక్కడ కూడా రెండు టెంపుల్స్ ఉంటే రెండు టెంపుల్స్కి వెళ్ళి ఇలా దండం పెట్టేసుకుని కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటుంది. మేము స్టార్ట్ అయ్యేటప్పటికే సెవెన్ థర్టీ నియర్లీ ఎయిట్ అయిపోతుంది అనమాట. నైన్ థర్టీకే ముహూర్తం అని అన్నారు. సో అందుకే ఎర్లీగా వెళ్తే బెటర్ కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళాక లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంక ఎర్లీగానే వెళ్ళాలని అనుకున్నాము. ఇంకా గుడి తలుపులు కూడా మేమే తీసాము, అప్పటికి ఇంకా ఎవరు రాలేదు. అండ్ ఇది ఇంకొక టెంపుల్ అనమాట, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఇక్కడ కూడా ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకుంటుంది. సో ఇంకా కొంచెం పువ్వులు అవి పెట్టాలి, అవి ఇంకా అక్కడికి వెళ్ళాక పెడదామని చెప్పి ఫస్ట్ ఓన్లీ ఉత్తి జడతో వెళ్ళకూడదని చెప్పి కొన్ని పువ్వులు అయితే పెట్టేసుకుందనమాట.
నా జ్యువెలరీ అయితే ఏం
తెచ్చుకోలేదు, అమ్మ అటు వస్తానన్నారు, డైరెక్ట్గా ఫంక్షన్ హాల్ వస్తానన్నారు, అక్కడికి తెస్తానన్నారు అనమాట. అంటే గోల్డ్ జ్యువెలరీ కదా, నేను పట్టుకెళ్ళానంటే బ్యాగ్లో నలిపేస్తానని చెప్పి ఇంకా డైరెక్ట్గా అక్కడ తెచ్చేస్తా అన్నారు. మేమైతే ఇంకా ఫంక్షన్కి రీచ్ అయిపోయాము. మేము వచ్చేసరికి అమ్మ వచ్చేసారనమాట. ఇంకా జ్యువెలరీ తీసి పెట్టేసుకున్నాను. సో ఇంకా వెళ్ళగానే పెళ్ళికూతురికి ఫోటోషూట్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా ఫోటోషూట్ అయిన తర్వాత పెళ్ళికొడుకు వాళ్ళు వచ్చారు. అండ్ పెళ్ళికొడుకు వాళ్ళు శారీ, తాంబూలం ఇవన్నీ ఇస్తారు కదా, అవన్నీ ఇచ్చేసారనమాట. ఇంకా అవన్నీ నేను షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి అక్షంతలు ఇవ్వాలి కదా, ఆ పని నాకే అప్పు చెప్పారు. సో అందుకే అవి వీడియోస్ తీయలేదు. వాళ్ళు సెకండ్ శారీ ఇస్తారు కదా, శారీ కూడా నేనే కట్టేశాను. ఇంకా కట్టేసిన తర్వాత ఇంకా వాళ్ళకి రింగ్స్ చేంజ్ చేసుకోవడం అది ఉంటుంది కదా, అదే ఇక్కడ జరుగుతుంది. ఇంకా ముందు శారీ అయితే ఏం షూట్ చేయలేదు, ఇదే షూట్ చేశాను అనమాట. శారీ కూడా బాగుంది, ఇదైతే మంచిగా ఫోల్డ్ అయిందనమాట. బాగానే కట్టానని అనుకుంటున్నాను. ఇది కూడా ఎలా కట్టాను అనేది కూడా కామెంట్ చేయండి.
ఇంకా వీళ్ళ రింగ్స్
కూడా ఏంటంటే సేమ్ మా రింగ్స్ ఎలా అయితే నేమ్స్ ప్రింట్ చేశారో అదే మాదిరిగా ఉన్నాయన్నమాట. బాగున్నాయి మంచిగా, పేరు కూడా చాలా బాగుంది ఇద్దరిది.
ఆ రోజు
ఫుల్ వర్షం, మేము వచ్చాము నైన్ ఆ టైం అయింది అంతే. ఇంకా వర్షం అస్సలు ఆగలేదు. Afternoon one thirty two వరకు అలా కురుస్తూనే ఉంది. చాలామంది చుట్టాలు రాలేదన్నమాట. మా హస్బెండ్ కూడా వద్దామని రెడీ అయ్యారు, కానీ వర్షం వల్ల రాలేదు. మళ్ళీ లాగిన్ టైం అయిపోతుందని చెప్పి ఇంకా టూ అయిపోయింది అప్పటికే, వర్షం తగ్గలేదని చెప్పి ఇంకా రాలేదనమాట. ఇంక అప్పటికే వన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా కేక్ తీసుకొచ్చారు, కేక్ కటింగ్ కూడా చేసేసారనమాట.
మా అక్క వాళ్ళు
వచ్చేటప్పుడు కూడా తడిచిపోయి వచ్చారు. ఇక్కడికి వచ్చాక శారీ చేంజ్ చేసుకుంది మా అక్క.
స్ప్రే ఇంకా
బాంబ్ లాంటిది ఉంటుంది కదా, బ్లాస్ట్, సారీ పేపర్ బ్లాస్ట్ ఉంటుంది కదా, అవి ఇంకా స్మోక్ కలర్ స్మోక్ వస్తుంది కదా, అవి తెచ్చాడు శ్యామ. ఇంకా ఫోటోగ్రాఫర్ అయితే వద్దన్నాడు అనమాట. ఎందుకు వద్దన్నాడా అని చెప్పి మేము అనుకున్నాం, కానీ శ్యామ ఇంకా సర్లే తెచ్చారు కదా అని చెప్పి వెలిగిస్తే మొత్తం హాల్ అంతా పొగ పొగ పట్టేసింది. స్మెల్ కూడా చాలా దారుణంగా ఉంది. ఫొటోస్లో చూసినప్పుడు అసలు నేను స్మెల్ రాదేమో అనుకున్నాను, కానీ చాలా ఘోరంగా వచ్చింది స్మెల్ అయితే. ఇంకా అందరూ షాక్, ఏంటి ఇంత స్మెల్ వచ్చేసింది అని చెప్పి. అండ్ వర్షం ఒకటి కదా, సో బయట పెట్టాల్సిన భోజనాలు వచ్చేసి ఇంక లోపల పెట్టేశారు. ఇంక ఈ బ్లాస్ట్ అయితే ఆయన కానివ్వలేదన్నమాట. అందుకే మేము పక్కకు వచ్చేసి ఈ బ్లాస్ట్తో ఆడుకున్నాం కాసేపు. అది చాలా పెద్ద సౌండ్ వచ్చింది. హాల్ ఖాళీగా ఉండడం మూలంచి చాలా రీసౌండ్ వచ్చేసింది. అందరూ వెనక్కి తిరిగి చూసారనమాట. ఇంకా వీళ్ళు కేక్ కటింగ్, వీళ్ళు పోజెస్ ఇవన్నీ అయిపోయాక కేక్ కేక్ పట్టుకుని ఇంకా లోపలికి వచ్చేసాము. ఆ కేక్ చూస్తే చాలా టెంప్టింగ్గా ఉంది. టూ లేయర్స్ కేక్ ఒకటి, అండ్ అందులోనూ కూల్ కేక్ అనమాట. ఎప్పుడు వాళ్ళు పోజెస్ అయిపోతాయి, ఎప్పుడు పట్టుకెళ్ళి తినేద్దామా అని చెప్పి చూసారా మేము అందరం ఎలా వెయిట్ చేస్తున్నామో. వాళ్ళు వన్స్ కంప్లీట్ అయిందంటే ఇంక రూమ్లోకి తెచ్చేసుకున్నాం కేక్. తెచ్చేసుకుని కట్ చేసి తినేద్దామని ఆరాటంగా చాక్ పెట్టుకుని కట్ చేస్తే ఆ చాక్ ఇరిగిపోయింది అనమాట. అందుకే రీజన్ ఏంటంటే అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశారంట కేక్ తీసుకుని, అది మొత్తం గడ్డ కట్టేసింది. చాక్ ఇలా పట్టగానే ఇరిగిపోయింది. అయినా కూడా మేము దాన్ని చేత్తో తీసి ఏళ్ళతో తీసి ఇంకా దాంతో చాలా కుస్తీలు పడి ఏదో చిన్న చిన్న పీసులు అయితే తిన్నాము. అంటే అక్కడ కేక్ తిన్న మెయిన్ మ్యాటర్ కాదు, కానీ ఇలా కజిన్స్ అందరూ ఉన్నప్పుడు ఫన్ చేసుకుంటా ఇలా మెమరీస్ క్రియేట్ చేసుకోవడం చాలా బాగుంటుంది కదా. ఇంకా కేక్ పని అయిపోయాక ఇంకా అందరం బయటకు వచ్చి పెళ్ళికొడుకు పెళ్ళికూతురుని పక్కకు తోసేసి మేము అక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత భోజనం చేసేసాము. అప్పటికే టూ అయిపోయింది, ఆకలేస్తుంది అనమాట ఫుల్. ఇంకా తినేసాము అందరం కలిపి.
ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ వర్షం పడుతుంది కాబట్టి ఇంక ఇవన్నీ స్పైసీ స్పైసీగా మంచిగానే తిన్నాము. అండ్ ఫంక్షన్లో మా సైడ్ రిలేటివ్స్ అండ్ ఇంకా మా అన్నయ్య వాళ్ళ సైడ్ రిలేటివ్స్ వచ్చినప్పుడు అందులో కొందరు వచ్చి మీ వీడియోస్ చూస్తామని చెప్పినప్పుడు నాకు భలే హ్యాపీగా అనిపించింది. అండ్ పైకి చాలా సిగ్గుగా కూడా అనిపించేది. అలా చెప్పగానే కొంచెం షై ఫీలింగ్ అనిపించేది అనమాట. కానీ లోపలైతే మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ తర్వాత ఎమ్మెల్యే గారు కూడా వచ్చారనమాట. టూ థర్టీ అలా అయింది. వచ్చాక ఇంకా ఆయనతో కొన్ని పిక్స్ తీసేసుకున్నాక త్రీ అయిపోయేటప్పటికి మా అక్క వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మా వద్దు వాళ్ళు వచ్చేస్తారు కదా. ఇంకా తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళు చుట్టాలు అందరూ వెళ్ళిపోయారు. ఇంకా మేమే మిగిలాం పెళ్లి కూతురు వాళ్ళు. ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. చేంజ్ చేసేసుకున్నాక ఇంకా మా అన్నయ్య వాళ్ళు చెల్లి వాళ్ళు కూడా వెళ్ళిపోయారనమాట. ఎంగేజ్మెంట్ అయితే చాలా బాగా జరిగింది. మా హస్బెండ్ ఒక్కరే మిస్ అయ్యారు. ఆయన కూడా వచ్చిండి ఇంకా మంచిగా హ్యాపీగా ఫుల్ఫిల్ అయినట్టు అనిపించిండేది. బట్ వర్షం వల్ల మిస్ అయిపోయారనమాట. వచ్చిన చుట్టాలందరూ అడిగారు మీ హస్బెండ్ ఎక్కడ అని చెప్పి. బట్ వర్షం వల్ల అసలు కుదరలేదు. ఇంకా మేము కూడా ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇంతే గైస్, ఎలా జరిగింది ఏంటి అనేది మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. బాయ్.
Want to do is run. Hear me out, hear me out. It's all the things you never show.